శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం, ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద, అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, వివాహ సంబంధాలు కుదరకుండా, ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం, వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ ఆరో తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడికి అది నీచ స్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు. సాధారణంగా వివాహం జరగడానికి, వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని, ఎటువంటి భర్త వస్తాడు, అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం, అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం, అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణం అవుతుంటాడు. అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబటినే ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికి, అంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు, అతని వివాహం, అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి, బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాప రాశుల్లో ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవడం, తొందరగా జరగకపోవడానికి కూడా కారణం అవుతుంటుంది. అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న, రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అన్నది చాలా కష్టం అవుతుంటది. వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఉన్న స్థానాలను బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది. కానీ శుక్రుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది. అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వాళ్ళ జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడుకున్నా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిల యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడి యొక్క స్థితిని బట్టి కుజుడు ఉన్నటువంటి స్థానాలు, కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, పాపగ్రహాల వీక్షణ ఉందా, వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది, వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో శుక్రుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగచ్చు, వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది, వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా దురదృష్టవంతుడు అవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో శుక్రుని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటది. ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది, వారు తొందరగా వివాహం జరగాలన్నా, వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. వృశ్చిక రాశి వారికి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజుడు ఈ రాశి వారికి వివాహ విషయంలో ఎంతవరకు సహకరిస్తాడు, వీళ్ళు వివాహ ప్రయత్నాలు ఎప్పుడు చేసుకుంటే తొందరగా వివాహం జరుగుతుంది మొదలగు విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశి వారికి కుజుడు రాశ్యాధిపతి, అలాగే షష్టాధిపతి అవడం వల్ల వీరి యొక్క ప్రయత్నం ఎప్పుడు విజయం వైపు, సక్సెస్ వైపు ఉండడం జరుగుతుంటుంది. అంటే వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా ఆ పని సక్సెస్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు నిద్రపోరు, పక్క వారిని నిద్రపోనివ్వకుండా అదే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు తొమ్మిదో స్థానంలో సంచరిస్తున్నాడు కుజుడు. అంటే తను ఉన్న రాశి నుంచి ఈ రాశ్యాధిపతి కుజుడు తొమ్మిదిలో ఉండడం అన్నది చాలా వరకు అదృష్టం అనే చెప్పొచ్చు ఈ రాశి వారికి. తొమ్మిదో స్థానం ఏం చెప్తుంది? ఉన్నత విద్య, అలాగే ముఖ్యంగా స్త్రీలకి తొమ్మిదో స్థానంలో శుభగ్రహాలు ఉన్నా శుభగ్రహాలు వచ్చినా కూడా వారి యొక్క వివాహం తొందరగా జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకి వారి యొక్క జాతక పరిశీలించినప్పుడు ఇంపార్టెంట్ గా తొమ్మిదవ స్థానమే వాళ్ళది ఇంపార్టెంట్ గా చూడవలసింది. అంటే వాళ్ళ యొక్క నడవడిక, వారి ఆచార సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయి, దాని తర్వాత వారి వివాహం ఎప్పుడు జరుగుతుంది, వివాహం యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, అలాగే ముఖ్యంగా సంతానం కంపల్సరీగా ఈ రాశి వారికి సంతానం కలగాలంటే, స్త్రీలకి సంతానం కలగాలంటే తొమ్మిదవ స్థానం యాక్టివేట్ అయి శుభగ్రహ వీక్షణ ఉన్నప్పుడు కంపల్సరీగా సంతానం కలుగుతుంది. మరి ఈ కారణం వల్ల ఈ స్త్రీలకి అంటే కుజుడు మంగళకారకుడు, కొన్ని విషయాల్లో పాపగ్రహం, క్రూరగ్రహం, అగ్నితత్వ గ్రహం అయినప్పుడు కూడా వివాహానికి కుజుడు శుభుడే అవుతుంటాడు. అంటే వివాహ ప్రయత్నాలకి, వివాహ కార్యక్రమాలకి కుజుడిని శుభగ్రహంగా భావించాలి. అలాగే భూములు సంబంధించిన విషయంలో కూడా మనకు అనుకూలంగా ఉండాలంటే కుజుడు శుభుడుగానే పనిచేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహ విషయంలో చాలా క్లియర్ కట్ గానే ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కుజుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల బాగా స్థిరపడినటువంటి మంచి సాంప్రదాయాలు కలిగినటువంటి ఉద్యోగస్తుడైనటువంటి భర్త రావడం జరుగుతుంది. అయితే ఇందులో దూర ప్రాంతంలో విదేశంలో ఉన్నటువంటి భర్త ఈ సమయంలో ఈ రాశి వారికి వచ్చే అవకాశం ఉంది. అంటే తొమ్మిదో స్థానమే మనకి విదేశ ప్రయాణం చెప్తూ ఉంటది. అది సహజంగా జలతత్వ రాశి అవటం వల్ల, చంద్రుడి యొక్క రాశి అవటం వల్ల కంపల్సరిగా ఇప్పుడు ఈ రాశి వారికి వివాహం అంటూ నిశ్చయం అయితే దూర ప్రాంతంలో ఉన్నటువంటి భర్త వచ్చే అవకాశం ఉంది. అది విదేశం అవ్వచ్చు, లేదా ఏ ముంబయో మహారాష్ట్ర లాంటి దూర ప్రాంతం కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి స్త్రీలకి వివాహ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ దీన్ని సపోర్ట్ చేస్తూ ముఖ్యంగా శుక్రుడు సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఐదో స్థానంలో ఉచ్చులో ఉన్నాడు. అంటే చాలా వరకు పెద్దలు కూర్చున్నా వీరు నిర్ణయించుకున్న వీరి మనసుకు నచ్చినటువంటి భార్య, అంటే అబ్బాయిలకి వీరికి నచ్చినటువంటి భార్య రావడం, వీళ్ళు ఏ విధంగా వీళ్ళ యొక్క కాబోయే భార్య ఉండాలనుకుంటున్నారో ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే మీనరాశిలో శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల కొద్దిగా అందంగా, సౌందర్యంగా, ఆరోగ్యంగా కనబడే అమ్మాయి, మంచి సాంప్రదాయ కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీకు ఏమైందంటే ఈ మే పదిహేనో తారీఖు వరకు కూడా ఈ గురువు శుక్రుల మధ్య పరివర్తన జరిగింది. ఆ కారణం వల్ల ఈ మే పదిహేనో తారీఖు లోపల వివాహం అంటూ కుదిరితే అది కంపల్సరిగా మీరు ముందు అనుకున్నటువంటి ఎవరినైతే చాలా కాలంగా ఇష్టపడి చేసుకుందాం అనుకుంటున్నారో అటువంటి అమ్మాయి కాకుండా సడన్ గా పెళ్లి కూతురు మారే అవకాశం ఉంది. అంటే అమ్మాయికి అబ్బాయి కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సాంప్రదాయ వివాహం జరుగుతుంది. ఇష్టపడిన అమ్మాయి అబ్బాయి అవ్వాలంటే మే పదిహేను తర్వాత కూడా స్త్రీలకి అష్టమ స్థానమే మాంగళ్య స్థానం కాబట్టి ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఎక్కువ ఛాన్స్. అమ్మాయిలకి వివాహానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే అబ్బాయిలకి సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ వివాహానికి ఉన్నది. స్వస్తి. వివాహం ఆలస్యం అవుతున్న వారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతుంటారు. అంటే మనకి కలియుగంలో హనుమాన్ తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకులు, ఒక ఐదు బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక ఎనిమిది మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాగా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరిగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి ఎనిమిది, ఒక చేతికి ఎనిమిది. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటర్, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ ఎనిమిది మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్ గా పడుకొని ఈ ఎనిమిది వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా ఎనిమిదవ వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులు స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు తమలపాకులు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా ఏదైనా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.